బాపట్ల జిల్లా చీరాలలో టీడీపీ నేతలు ఆందోళన చేపట్టారు. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన ఎమ్మెల్సీ పోతుల సునీతను టీడీపీలోకి చేర్చుకోవద్దంటూ నాయకులు రోడ్డుపై బైఠాయించారు. గడియార స్తంభం సెంటర్లో సునీత ఫ్లెక్సీలను కూటమి నేతలు మంటల్లో దగ్ధం చేసి వెన్నుపోటు ద్రోహి సునీత గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. చంద్రబాబు పెట్టిన రాజకీయ భిక్షతో హోదాను అనుభవించిన సునీత వెన్నుపోటు రాజకీయం చేసిందని నేతలు అన్నారు. టీడీపీ కష్టకాలంలో చీరాల ప్రజలకు అండగా నిలవాల్సిన సునీత రాజకీయ లబ్ధి, స్వార్థ ప్రయోజనాల కోసం వైసీపీలో ఊసరవెల్లి రాజకీయం చేసిందన్నారు. ఇప్పుడు వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో తిరిగి టీడీపీ కూటమి పార్టీలో చేరేందుకు సిద్ధమవడం సిగ్గుచేటన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని విషయాలను గమనించి పోతుల సునీతను కూటమి ప్రభుత్వానికి దూరంగా ఉంచాలన్నారు.
రోజున ఇక్కడ స్థానికంగా ఉండి ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా అను రాష్ట్ర మహిళగా మహిళలను గౌరవించి ఎన్నో ఒక ఉన్నత స్థాయి స్థాయిలో తీసుకెళ్లిన పోతుల సునీత గారిని నిన్నగాక మొన్న ఇదే సెంటర్లో లోకేష్ బాబు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీమతిని గంజాయి ప్యాకెట్లు, సోరాయిలు, తుపాకులు అమ్ముకునే వాళ్ళ అని చెప్పి ఎడ్డూరంగా ఎగతాళి చేసిన ఒక మనిషి అదే మన పోతుల సునీత ఎమ్మెల్సీ గారు. ఈ రోజున అధికారంలో వచ్చామని మళ్ళీ ఆ వైసీపీని ఎట్ట చీడ పురుగుల్లా పట్టి వైసీపీని పతనం చేశారో అదే స్థాయిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యంత మెజార్టీ ఇచ్చిన ప్రజలు ఉత్కంఠంగా నిర నిరసనగా ప్రతి వాళ్ళు ముందుకు వచ్చి తెలుపుతున్నారు. ఈ మనిషిని పార్టీలో తీసుకుంటే ఈ పార్టీ అగౌరవాలవుతుందని మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాలందరూ కలిసి మేము ఈ రోజున ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఇట్లాంటి మనిషి రాజకీయానికి పనికిరాదు. చీరాలకి రెండు సార్లు ఎమ్మెల్సీగా, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి చీరాల ప్రజలకు ఏం చేసిందో చీరాల ప్రజలు ఒకసారి తెలుసుకోవాలని మేము మరీ మరీ మనవి చేసుకుంటున్నాము. ఇట్లాంటి వాళ్ళు పార్టీలోకి వస్తే పార్టీ చెదులు పట్టిపోయిందని చెప్పి నా హర్షణ వ్యక్తం చేస్తున్నారు. జై తెలుగుదేశం!
నమస్కారం అండి. ఈరోజు పోతుల సునీత తన సొంత ఆస్తుల్ని నిలబెట్టుకుంటానికి కేవలం గోడ మీద పిల్లిలాగా పార్టీల మీద పార్టీలు మారుతుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నుండి ఎమ్మెల్సీగా ఉండి తనకి ఎంతో పెద్ద హోదానిచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఎంతో గొప్ప మహిళగా, ఒక బీసీ మహిళగా ఎంతో గొప్ప హోదానిచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నో విధ విధాలుగా దూషించి ఆయన గురించి చండాలుగా చండాలమైన ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఈ రోజు వైసీపీ పరిపాలనలో లేకపోవటం, మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడటం వల్ల ఈ రోజు మూడు పార్టీలో ఏదో పార్టీలో దూరదామని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఇంత నీచమైన మహిళ ఎలా చెప్పిందంటే, సాటి మహిళ ఒక అన్నం పెట్టిన తండ్రి లాంటి కుటుంబాన్ని, భువనేశ్వరమ్మని, వాళ్ళ కోడలైన బ్రాహ్మణి గారిని తాగి అత్తగోడలు కొట్టుకుంటారని చండాలంగా ప్రెస్ మీడియాలో విచ్చలవిడిగా చెప్పిన అదే నోటితో నారా చంద్రబాబు నాయుడు గారిని ఇదే ఇదే చీరాల్లో దిష్టి బొమ్మను తగలబెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు సారాబాబు అని చెప్పి దూషించిన, ఏకవచనంలో దూషించిన పోతుల సునీతని ఎవ్వరూ కూడా కూటమి ప్రభుత్వం ఇది, అందరూ కలిసి ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ గాని, జనసేన పార్టీ గాని, బీజేపీ పార్టీ గాని ముగ్గురు కలిసి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక గొప్ప పార్టీగా ఏర్పడింది ఎన్డీఏ పార్టీ. ఏ ఒక్కరు కూడా తనని ఆహ్వానించకూడదు. ఇది మేము మహిళగా, సాటి మహిళగా మేము ఎన్నో అవమానాలు పడ్డాం. ఇక్కడ పోతుల సునీత ఫ్లెక్సీలు మేము తీసేసి ఆమె గురించి మేము వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి మా నాయకుల్ని, మా మహిళల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టింది. అలాంటి మనిషి చీరాల్లో మళ్ళీ కనపడకూడదు. దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, అలాంటి మనిషి మాకు వద్దు, అలాంటి నాయకురాలు వద్దు. సొంత లబ్ధి కోసం పార్టీలు మారే ఈ ఊసర విల్లి మాకు వద్దు. Down down Pothula Sunitha.